జయ హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం కులపతి గారి, యోగీశ్వర్లు అయినటువంటి కులపతి గారి సందేశం తీసుకుందాం. వారు ఏమంటున్నారంటే, నీవు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, మరి ఏ వృత్తుల్లో ఉన్నా సరే ఎదుటివారికి సేవాభావంతో చేస్తేనే నీ జీవితానికి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే నీ జీవితానికి ఎటువంటి ప్రయోజనం లేనట్లే అని కులపతి గారు మనకి చెప్తున్నారు. మనం ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక ఉద్యోగము, వ్యాపారము, ఏదైనా రకరకాల వృత్తుల్లో ఉండి మనం కుటుంబ పోషణ కోసం, భుక్తి కోసం సంపాదించుకుంటూ ఉంటాము. అయితే ఆయన ఏమంటున్నారంటే, ఎదుటి వారికి సేవాభావంతో కనుక చేయకపోతే ఆ జీవితం ప్రయోజనం లేనట్టు అని చెప్తున్నారు. సేవాభావంతో చేస్తేనే ఆ జీవితానికి ఒక ప్రయోజనం ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అయితే కొన్ని మన సొసైటీలో, పిరమిడ్ సొసైటీలో కూడా గురువుగారు పత్రిజీ గారు మనకి ధ్యాన యజ్ఞాలు, ధ్యాన చక్రాలు ఇలా పెడుతూ ఉండేవారు. అక్కడ మనకి రకరకాల బుక్ స్టాల్స్ పెడతారు. కొందరు ఈ పుస్తక దుకాణాలు పెట్టిన వారు నష్టపోయారు. ఎందుకు నష్టపోయారు అంటే వారు ఎదుటి వారికి సేవాభావంతో చేయలేదు, వారు ధనాపేక్షతో లాభాలని సేకరించేవారు. యాక్చువల్గా ఇటువంటి సంస్థల్లో, ఆధ్యాత్మిక సంస్థల్లో, వేరే సంస్థల్లో అయినా ఎక్కడైనా సరే వారి యొక్క గురువు గారికి సంబంధించిన పుస్తకాలు మాత్రమే పెడతారు, వేరే ఎటువంటివి పెట్టరు. కానీ మన గురువు గారు పత్రిజీ గారు అందరి యొక్క పుస్తకాలు చదవాలి, ఒక్క పుస్తకమే చదివితే సరిపోదు అనేసి ఇంగ్లీష్ పుస్తకాలే కానివ్వండి, హిందీవి కానివ్వండి, ఏవైనా ఆధ్యాత్మికానికి సంబంధించినది వేరే సంస్థవైనా కానివ్వండి, అందరి పుస్తకాలు చదవాలి అని ఆయన పుస్తకాల దుకాణాలు పెట్టించేవారు. అయితే వారిలో కొందరు ఏం చేసేవారు అంటే, ఆ పుస్తకాలకు మంచి మంచి అంటే ఎదర అట్ట మీద మంచిగా ఆకర్షణ కలిగించే విధంగా పుస్తకాలు ప్రింట్ వేయించటం, తర్వాత వాటిని ఎక్కువ రేటుకు అమ్మడం, తీరా కొంటే దానిలో సరైన ఆత్మజ్ఞానానికి సంబంధించినవి లేకపోవడం, ఇలా జరుగుతూ ఉండేది.
ఇదంతా గురువుగారు రాఘవరావు గారు, తటవర్తి రాఘవరావు గారు చెప్తేనే నాకు తెలిసింది. ఇవన్నీ ఇలా కొందరు చేసేవారు. వీరంతా అజ్ఞానంలో ఉన్నవారు కాబట్టి ఇలా చేయడం వల్ల వారు ప్రకృతికి విరుద్ధమైన పనులు చేశారు కాబట్టి, ఎటువంటి సేవాభావంతోనూ చేయలేదు కాబట్టి వారు నష్టపోయారు. అదే కనుక సరి అయిన దారిలో ఉండి సేవాభావంతో చేస్తే లాభాలు మనకి డబ్బు రూపంగా రాకపోయినా కొంచెం తక్కువ రేటుకు అమ్ముకుంటే కానీ ప్రకృతి మనకి ఏదో విధంగా సహకరిస్తుంది, మనకి లాభాలను కలిగిస్తూనే ఉంటుంది. ఇలా అధిక ధనాపేక్షతో చేసినా కూడా ప్రకృతి వారికి సరైన శిక్షని విధిస్తుంది. అధికంగా మనం ఇతరులకు సేవాభావంతో చేయకుండా తప్పుడు దారిలో అధికంగా ధనాన్ని దోచుకుంటే ఇతరుల నుండి దాని యొక్క ఫలితం కూడా ఎక్కువగానే మనం అనుభవించవలసి ఉంటుంది. అయితే పత్రిజీ గారి ఆశయం ఏంటి? అందరూ ధ్యానులు కావాలని, అందరూ ఆత్మజ్ఞానులు కావాలని, అందరూ శాకాహారులు కావాలని ఆయన ఆశయం. మరి వాటికి సంబంధించిన విషయాలే మనము ఆ పుస్తకాల ద్వారా అందరికీ అందించాలి. అలా అందించకపోవడం వల్ల వారు కొందరు నష్టపోయి దుకాణాలను తీసివేయాల్సి వచ్చింది. అలాగే చూడండి, మనకి వరదలు కానీ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, మొన్న మనకి విజయవాడలో అంతా బుడమేరు పొంగిపోయి మనకు వరదలు వచ్చినప్పుడు ఎంతో సేవ చేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుంది, మనకి బట్టలని, ఆహారం అని ఇలా మనకి అవసరాలకు ఉపయోగపడేవి అన్ని ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ మధ్యలో ఉన్న ఎంఆర్ఓ ఇంకా ఎవరో మధ్యలో ఉంటారు కదా మధ్యవర్తులు, వారు సరిగ్గా అందించరు, వారి అవసరాలకు వాడేసుకుంటూ ఉంటారు. అలాగే రాజకీయ నాయకుల్లో కూడా చూసినా కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. జనానికి, ప్రజలకి సేవ చేయడం తక్కువ, వారు తినేయడం ఎక్కువ జరుగుతుంది. ఇవన్నీ మనకి కామన్గా తెలిసిన విషయాలు. అలాగే ఇంకా చూసుకుంటే డాక్టర్స్ని అయితే అసలు విద్యా సంస్థలు కానివ్వండి, డాక్టర్స్ గురించి, వైద్యం గురించి కానివ్వండి, మనము చెప్పనవసరం లేదు. సేవ అనేది చాలా తగ్గిపోయింది. అంతా సంపాదించడం మీదే దృష్టి పెడుతున్నారు. నిన్న రీసెంట్గా మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాను శనివారం. ఆయన చాలా పెద్ద వయసు, అయినా కూడా ఇంకా ధనం మీద ఆశ పోలేదు ఆయనకి. అన్ని బాధ్యతలు అయిపోయినాయి ఉంటాయి ఆయనకి, అబోవ్ 70 పైనే ఉంటాయి ఆయనకి వయసు. అయినా కూడా ధనాపేక్ష ఏమాత్రము తగ్గలేదు.
చిన్న ట్రీట్మెంట్ కూడా వేలకు వేలు అడుగుతున్నారు. ఇదంతా చూస్తే నిజంగా చాలా ఎంత అజ్ఞానంగా ఉంటున్నారు ఈ ప్రజలు అనిపిస్తుంది. కాబట్టి ఒక వయసు అయినాకైనా కొంచెం కుటుంబ బాధ్యతలు అవన్నీ అయిపోయినాకైనా కాస్తంత సేవాభావం అనేది ఉండాలి కదా. కానీ ఎవరిలోనూ ఉండడం లేదు. పిల్లల కోసము, మనవళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం, ముని మనవళ్ళ కోసం అనే సంపాదిస్తున్నారు తప్పితే సేవ అనే భావం ఎక్కడా ఉండడం లేదు. అందుకే కులపతి గారు చెప్తున్నారు, ఎదుటి వారికి సేవాభావంతో చేస్తేనే జీవితానికి ప్రయోజనం అని. డాక్టర్స్ అయితే అవసరం ఉన్నా లేకపోయినా అడ్మిట్ చేసుకోవడం, అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ ఎక్కువ మందులు రాసేయడం, ఎక్కువ ఎక్కువ టెస్టులు చేయించడం, ఇవంతా కూడా మనము నిత్యము జీవితంలో చూస్తూనే ఉన్నాము. కాబట్టి మనము కులపతి గారు చెప్పినట్లు ఇలా కాకుండా చక్కగా సేవాభావంతో మనం ఏ పని చేసినా కూడా దానిలో సేవాభావం అనేది ఉందా లేదా, 10 రూపాయలు సంపాదిస్తే ఒక్క రూపాయి అయినా మనము లోక కళ్యాణం కోసం ఖర్చు పెడుతున్నామా లేదా అన్నది మనము చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, మనం కులపతి గారు చెప్పినట్లు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మనము ఇతరులకు సేవాభావంతో సేవ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. ధన్యవాదములు.